ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ అనంతమైన యేసుని ప్రేమ వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. రండి, ప్రార్థనతో వాక్యంలోనికి వెళదాం. హో హల్లెలూయా, హో హల్లెలూయా, హల్లెలూయా. సర్వాధికారి సర్వశక్తిమంతుడా, కనికరములు గల ప్రభువానికి వందనాలు. ఇల్లాహుజర ప్రభా, అయానికే వందనాలు. నీ మాటలు మేము ధ్యానించుకుంటుండగా ప్రభువా, ప్రతి హృదయంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన మహిమకరమైన కార్యాన్ని మీరు జరిగించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని మా రక్షకుడును మా ప్రభు అయిన యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన వార్లారా, మనం గత వారం మనం ఈ ఆత్మ మూలంగా బుద్ధి వాక్యము జ్ఞానవాక్యం గురించి మనం విన్నాం కదా. అయితే దాన్ని కంటిన్యూషన్గా ఇంకొన్ని విషయాలు మాట్లాడదాము. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనం చూస్తూ ఉన్నాము. మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసము కలుగుద్ది. ఇప్పుడు ప్రస్తుతం దేవుని పిల్లలు అని పిలవబడుతున్న ఏ ఒక్కరిని కదిపినా వాళ్ళు మనకిచ్చే సమాధానం ఏంటంటే, ఒకప్పుడు మేము ఈ స్థితిలో ఉన్నాం, ఒకప్పుడు మేము యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించలేదు, మేము ఒకప్పుడు అసహ్యించుకున్నాం, ఒకప్పుడు మేము బైబిల్ని చింపేశాం, ఒకప్పుడు క్రైస్తవులు అంటే మాకు అసహ్యం అని వారు వారు సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అయితే సమయం సమకూర్చబడినప్పుడు, దేవుని యొక్క కృపచేత వాళ్ళు తాకబడినప్పుడు, దేవుని యొక్క కార్యాలు వారి జీవితాల్లో జరిగినప్పుడు, వారు అనుభవించినప్పుడు, రుచి చూసి దేవుని తెలుసుకున్నప్పుడు, వారు యావత్ బాధల్లో విడుదల పొందినప్పుడు దేవుని యొద్దకు వచ్చిన అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆ యొక్క వచ్చిన వారికి విశ్వాసాన్ని కలుగజేసేది ఎవరు? ఎవరు అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడే. మనం సంఘంలో ఉన్న విశ్వాసులు అనేకులు, సంఘంలో ఉన్న బిడ్డలందరినీ కూడా సేవకులు ఏమని పిలుస్తారు? మా విశ్వాసులు, మా సంఘం, మా బిడ్డలు అని పిలుస్తున్నారు కదా, అయితే మా విశ్వాసులు వాళ్ళకి విశ్వాసులుగా అవటానికి కారణం ఎవరు? పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము చేతే వారి జీవితాల్లో కార్యాలు జరిగి వారు దేవుని పిల్లల్లాగా, దేవుని సంఘములాగా వారు ఏర్పడ్డారు. దీనికి కారణం ఎవరంటే పరిశుద్ధాత్మ కార్యమే. దాని వెనకాల పనిచేస్తున్న ప్రభావం ఏంటంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ కార్యమే.
దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాకుండా ఇక్కడ ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరమును మనం ప్రార్థిస్తాం. అనేకులు బాగాలేదు అని ఫోన్ చేస్తున్నప్పుడు వారి కోసం విజ్ఞాపన చేస్తూ ఉంటాం, ప్రభా వాళ్ళని బాగు చేయండి, వారిని స్వస్థపరచండి, వారికి విడుదల ఇవ్వండి, వారిని కాపాడండి అని. ఎందుకు అడుగుతున్నాం? మన దేవుడు ఆయన ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. సో నశించిపోతున్న వారు, శ్రమలో ఉన్నవారు, అస్వస్థతలో ఉన్నవారు, రోగాలతో ఉన్నవారు కోసం మనం ప్రార్థించినప్పుడు అక్కడ విడుదలైన కార్యం జరుగుతూ వస్తూ ఉన్నాయి అనేకుల జీవితాల్లో. ఈ మధ్య కూడా మేము విజయవాడలో ఒక కోరినప్పుడు వాళ్ళ కోసం మేము ప్రార్థన చేస్తాక వెళ్ళాం. వాళ్ళు అన్యజనులు అయినప్పుడు వారు బ్రతిమాలుకున్నారు, ప్లీజ్ మా ఇంటికి వచ్చి కొంచెం ప్రేయర్ చేస్తారా, లేదా మేము మీ ఇంటికి రమ్మా అంటూ అడిగితే మేము ప్రేయర్ చేయటం జరిగింది. ప్రేయర్ చేసినప్పుడు దేవుడు అద్భుతంగా తనకి ఆల్రెడీ క్యాన్సర్తో బాధపడుతుంది, ఒక టెస్ట్ కూడా తీసేయడం జరిగింది. మరో పక్క కూడా అనేకమైన బలహీనతలు, అనేకమైన అవి కంతుల్లాగా మళ్ళా ఏర్పడి పదే పదే ఆమె పడిపోతూ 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 వస్తుందని వాళ్ళ కుమారుడు ఏడుస్తూ బాధపడుతూ బ్రతిమాలుకుంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తీసుకుని వెళ్ళి ప్రేయర్ చేయించారు. అప్పుడు దేవుడు తర్వాత వాళ్ళు సోమవారం చేయడం జరిగింది. బుధవారం నాడు మేము వెళ్ళినప్పుడు బుధవారం నాడు టెస్టులకు వాళ్ళు వెళ్ళారు. ఆ టెస్టుల్లో వాళ్ళకి తేలింది ఏంటంటే క్యాన్సర్ లేదు అని. దేవునికి మహిమ కలుగునగాక, దేవునికి మహిమ కలుగునగాక. ఇలాంటి స్వస్థతలు ఎలా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి? అప్పటి వరకే వారికి సమాధానం లేదు. అప్పటి వరకే వాళ్ళ జీవితాల్లో వేదన, దుఃఖం, భారం, తన బిడ్డలకి తన తల్లిని కోల్పోయే పరిస్థితి వస్తుందన్న వేదన వారి జీవితాల్లో అలుముకుపోయి ఉంది. కానీ ఇప్పుడు టెస్టులు వచ్చిన తర్వాత డాక్టర్స్ మేము నమ్మలేకపోతున్నాం, ఇంకా టెస్టులు ఉన్నాయి అవి కూడా చేస్తామన్నారట. ఎన్ని చేసుకున్నా దేవుడు ఆ బిడ్డను, దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డను తాకాడు. ఆ బిడ్డకు విడుదల వచ్చింది, ఆ బిడ్డకు విడుదల వచ్చింది. అక్కడి నుంచి తను అంటుంది, ఒకప్పుడు మేము క్రైస్తవులు అంటే మేము నమ్మలా, క్రైస్తవులు అంటే నాకు అసహ్యం, అయితే నిజంగా మీ ప్రేమ గొప్పది, నేనెవరో వాళ్ళకి తెలీదు, కానీ వారొచ్చి చిన్న ప్రార్థన చేయగా నా జీవితంలో గొప్ప వెలుగు కలిగి నాకు స్వస్థత వచ్చింది అంటూ ఆమె ఇస్తున్న సాక్ష్యం. మేము వాళ్ళని చూడాలి, వాళ్ళ మందిరాన్ని చూడాలి అని. ఎందుకోసం వాళ్ళ తనకి ఎలా ఈ యొక్క స్వస్థత ఎలా కలిగిందంటే దాని వెనకాల పనిచేస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడు. ఆ ఒక్కటే కాదు, అనేక మంది ఈ లోకంలో దేవుని పిల్లలుగా పిలువబడుతున్న ప్రతి వాని జీవితంలో పని చేస్తున్నది ఎవరు అంటే పరిశుద్ధాత్మ యొక్క ప్రభావము చేతనే వారి జీవితాల్లో స్వస్థతలు, వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు. అదే మాట ఇక్కడ ఉంటుంది, ఆ ఆత్మ వలనే అద్భుతములు చేయగలిగిన శక్తి అనేసి. అద్భుతాలు చేసేది దేవుడు. మనం గతకాలం చదువుకున్నాం 124వ కీర్తనలో. అక్కడ దావీదు అంటున్నాడు, నువ్వు మహత్కార్యములను చేయటానికి మహత్యాన్ని వస్త్రంగా ధరించుకున్నావని. ఆయనకు అసాధ్యం అనేది లేదు కాబట్టి ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళినా, ఎలాంటి వారు వెళ్ళినా, ఆయన తిట్టిన వారు వెళ్ళినా, ఆయన పొడిచిన వారు వెళ్ళినా, ఆయన గాయపరిచిన వారు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా కానీ దేవుడు ఎవరిని కూడా త్రోసివేయక తన అపారమైన ప్రేమను కనపరుస్తూ వాళ్ళని బాగు చేస్తూ వారి హృదయాలను తెరిచి వాళ్ళ కన్నులను తెరిచి వారిని జీవితంలో వెలిగింపజేస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ కార్యాలన్నీ ఎలా జరుగుతున్నాయి అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావమే. అయితే ఇక్కడ ఇంకా వాక్యాన్ని మనం చూస్తే, మరి ఒకనికి ఆత్మ వివేచన, మరి ఒకనికి నానావిధ భాషలు, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తి అనుగ్రహించబడి ఉన్నవి. ఇవన్నీ భాషలు లేవంటారు కొంతమంది. వారి జీవితాల్లో ఆ అనుభవం వారికి లేదు, లేదు కాబట్టి వారికి లేదు కాబట్టి ఇది లేదు అంటున్నారు. అయితే ఈ ఆత్మ ప్రత్యక్షత యొక్క కార్యాలు ఇవన్నీ నాకు లేనప్పుడు వాళ్ళ దగ్గర కూడా లేవు అంటాం తప్పు. ఒకరికి కారు ఉంది, ఇంకొకరికి కారు లేదు కాబట్టి కారు వాళ్ళకు కూడా ఉండకూడదు అనుకోకూడదు కదా, ఉండదు అనుకోకూడదు కదా. కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ఉంది వాళ్ళకే అనుకోవాలి, అంతేగాని దేవుడు అది శరీర సంబంధమైంది, మరొక విషయం కాదండి అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యము స్పష్టంగా చెప్తుంది అద్భుతాలు చేసే విధానం ఉంది అనేది. అయినను వీటన్నిటిని ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేస్తున్నాడు, కార్యసిద్ధి కలుగజేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే దేవుని యొక్క వాక్యము ప్రతి ఒక్కరిలో కూడా కార్యసిద్ధి కలుగజేసి దేవుణ్ణి వారు ఒకప్పుడు ఉన్న లోక సంబంధమైన పాప సంబంధమైన విధానాలన్నిటిలో నుండి విడిపించి వాళ్ళని ఒక నూతనమైన వ్యక్తులుగా, ఒక సరి అయిన మానవునిగా ఈ యొక్క దేవుని యొక్క వాక్యం వారిని దిద్దుతూ ఉంటుంది. వారి మాటల్లో దోషం ఉండదు, వారి చూపుల్లో దోషం ఉండదు, వారి క్రియల్లో దోషం ఉండదు. ఎదుటి వారి యొక్క మేలు కోసం, మంచి కోసం వారు ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటారు. దేవుని యొక్క చిత్తం కూడా అదే కాబట్టి దేవుని యొక్క ఆత్మకార్యాలు జరిగించాలని ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆత్మచేత నింపబడిన ప్రతి వారు కూడా ప్రయాసపడుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునగాక. అయితే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 29వ వచనాన్ని మనం చూస్తే, సున్నతి అనేది హృదయ సంబంధమైనది, ఆత్మయందు జరిగే కార్యమే కానీ మరొక కార్యము కాదు అని చెప్పబడుతుంది. కాబట్టి దేవుని యొక్క ఆత్మ కార్యం ఎక్కడ జరుగుద్ది అంటే ఆత్మలో జరుగుతూ ఉంటుంది. అంటే హృదయములో జరిగే క్రియ, మారు మనసుకు సంబంధించిన క్రియ, దేవుని యొక్క ఆత్మ కార్యం అక్కడ జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 6వ వచనం చూస్తే, ఆత్మానుసారులు ఆత్మానుసారమైన స్థితి అనేది ఎలా ఉంటుందంటే నవీన స్థితి గలవారై సేవ చేస్తారు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అంటే ఆత్మానుసారమైన కృప ఎలా ఉంటుందంటే వారు ఎలా ఆత్మచేత నడిపించబడతారంటే వారి జీవితాల్లో నవీనమైన స్థితి వారికి కనబడతా ఉంటుంది అనేది దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అయితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము రెండో వచనాన్ని మనం చూస్తే, ఈ పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తులు జీవితాల్లో కలిగే ఆ ఆత్మ యొక్క నియమం ఎలా ఉంటుందంటే, చాలామంది చూసిన వాళ్ళు దేవుని ఆత్మచేత నింపబడిన వ్యక్తుల్ని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని గూర్చి తెలియని వారు ఏమంటారంటే, మొన్నటిదాకా భయంకరంగా డేంకరు మానేశాడంట, ఎంతవరకు ఇది ఎంతవరకు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఆ వ్యసనం వాళ్ళ మీద ఎల్బడి చేస్తూ ఉంటుంది, మనం నమ్ముతామా అంటారు. కొంతమంది మొన్నటిదాకా తన ప్రవర్తన ఎలాగూ అని చెప్తూ ఉంటారు. అయితే ఎలాంటి వ్యక్తులైనా వారు భయంకరమైన వ్యసనాలు కలిగిన, అది ఏ విధమైన వ్యసనమైనా కానీ వారు దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని యొక్క ఆత్మచేత కదిలించబడినప్పుడు, దేవుని యొక్క ఆత్మచేత నింపబడినప్పుడు వారి జీవితము అద్భుతంగా టర్న్ అయిపోద్ది. అయితే దాన్ని మన యొక్క విధానంలో మారు మనసు అంటారు. అయితే ఈ మారు మనసు ఎలా కలుగుద్ది అంటే దేవుని యొక్క ఆత్మ ద్వారానే కార్యం జరుగుద్ది. అయితే దేవుని యొక్క ఆత్మను ఎవరైతే పొందుకుంటారో, దేవుని యొక్క ఆత్మను ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని చిత్తమే నెరవేరుస్తారు, దేవుని ఉద్దేశాలే నెరవేరుస్తారు. కాబట్టి వారి సొంతంగా సొంత నిర్ణయాలు, సొంత చిత్తాన్ని వాళ్ళు నెరవేర్చలేరు. కారణం ఏంటంటే ఆ వాక్యమే ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో రోమీలతో అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ అంటున్నాడు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణాల నియమాన్ని నుండి నన్ను విడిపించెను. ఆయన అపోస్తుడైన పౌలు యొక్క సాక్ష్యాన్ని కనుక మనం వింటే ఆయన చెప్పేది ఏంటంటే, నేను హింసకుడను, దోషకుడను, హానికరుడను, అని ఆ యొక్క ఆ మొదటి అనుభవాన్ని చెప్తూ ఉంటాడు. అయితే అటువంటి వ్యక్తి యొక్క జీవితం ఎలా టర్న్ అయిపోయింది. ఒకప్పుడు సంఘాన్ని భయంకరంగా హింసిస్తున్న ఆ సౌలు పౌలుగా ఎలా మారాడు అంటే, ఆయన ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఓ రోమీలారా, ఓ రోమా దేశంలో ఉన్న ఓ సంగమా, నేను ఒకప్పుడు పాపిని, అయితే దేవుని యొక్క ఆత్మ నన్ను తాకింది, దేవుని యొక్క ఆత్మ చేత నేను నింపబడ్డాను. అప్పుడు నాలోనికి క్రీస్తు యేసు యొక్క జీవం నాలోకి వచ్చింది. క్రీస్తు యేసు యొక్క జీవం నాలోకి వచ్చి నా జీవితంలో ఉన్న దేవునికి వ్యతిరేకంగా ఉన్న, సమాజానికి వ్యతిరేకంగా ఉన్న, మనుషులకు వ్యతిరేకంగా ఉన్న, మనుషులను గాయపరిచే స్వభావంతో, మనుషులను బాధ పెట్టే స్వభావంతో, సంఘాన్ని హింసిస్తున్న స్వభావంతో, గర్వముతో ఉన్న నా జీవితంలోనికి ఆ దేవుని యొక్క ఆత్మ వచ్చి, ఆ యొక్క దేవుని యొక్క ఆత్మ యొక్క నియమము నా యొక్క అంతరంగంలో పనిచేయటం మొదలుపెట్టింది. నాలో ఉన్న ఆ వ్యతిరేక, ఆ చెడ్డ స్వభావం అంతా పోయి క్రీస్తు యేసు యొక్క స్వభావముతో నేను నింపబడ్డాను. అయితే అది కేవలం ఆ విధానం అప్పటి వరకే కాదు, కానీ క్రీస్తు యొక్క జీవానికి ఒక అద్భుతమైన నియమం ఉంది. ఆ నియమం ఏంటో తెలుసా? అది ఎలాంటి పాపమైనా, అది ఎలాంటి దోషమైనా, అది ఎలాంటి చీకటి ప్రభావాలైనా కానీ వాటన్నిటిని కూడా తోసివేయగలదు, వాటన్నిటిలో నుండి నన్ను విడిపించగలదు. ఇంకెన్నడూ కూడా అవి నా దరిదాపుల్లో కూడా రాకుండా ఈ క్రీస్తు యేసు జీవం యొక్క నియమము ఈ పాప మరణాల నియమాల నుండి నన్ను విడిపించేస్తుంది. ఏది నా దగ్గరికి రానివ్వదు, నన్ను ప్రొటెక్షన్ చేసేస్తుంది. కాబట్టి ఆ గతకాలం మా జీవితాల్లో ఏలుబడి చేసిన ఏ విధమైన అపవిత్రత, విధేయత, పాపపు నియమాలు నాలోనికి రాకుండా క్రీస్తు యేసు యొక్క జీవం వాటన్నిటిలో నుండి నన్ను ప్రొటెక్షన్ చేసి నన్ను విడిపిస్తుంది. ఇది వద్దు, ఇది వద్దు, ఇది వద్దు అంటూ వాటిని వద్దు అని అంతరంగంలో నుంచి చెప్తూ వాటిని కూడా అవాయిడ్ చేయగలిగిన శక్తి దేవుని యొక్క ఆత్మకుంది. అనేక మంది మనం చూస్తున్నప్పుడు వారిచ్చే సాక్ష్యం ఏంటంటే, నేను చేస్తున్నది తప్పని నాకు తెలుసు, కానీ నేను విడుదల పొందలేకపోతున్నాను, కానీ నేను మారలేకపోతున్నాను, కానీ నా జీవితంలో దాని నుండి విడుదల నాకు రావటల్లా, నేను ప్రయత్నిస్తున్నాను అని చెప్పే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయితే వారు గనక ఈ యొక్క క్రీస్తు యేసు యొక్క జీవంలోనికి వస్తే ఈ అపోస్తులైన పౌలు గారు ఏ విధమైన సాక్ష్యం ఇస్తున్నారో అదే యొక్క అనుభవంలోనికి, అదే యొక్క సాక్ష్యంలోనికి వారి జీవితాలు వెళ్తాయి. దేవునికి మహిమ కలుగునగాక. దేవుని యొక్క వాక్యము చెప్తున్న స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, క్రీస్తు యేసునందున్న జీవము ఆత్మ యొక్క నియమం ఎలా ఉంటుందంటే, అది ఎలాంటి పాపమైనా, ఏ విధమైన పాపం మరణానికి దారి తీసేది, ఎలాంటి పాపమైనా, అది చిన్నదైనా పెద్దదైనా మరొకటైనా మరొకటైనా ఏదైనా కానీ మళ్ళా తిరిగి రాకుండా ఆ మనిషిని ప్రొటెక్షన్ చేసి దాన్ని వాళ్ళ నుండి వైడ్ చేయగలిగిన శక్తి క్రీస్తు యేసు జీవానికి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు యేసు యొక్క జీవములో దహించు అగ్ని అయి ఉన్నాడని కూడా దేవుని యొక్క వాక్యం ఉంది. కాబట్టి దేవుని యొక్క వాక్యమై ఉన్న దేవుడు దహించు అగ్ని అయి ఉన్నవాడు ప్రతి ఒక్క పాపపు మరణాలకు సంబంధించిన నియమాలన్నిటిని కూడా కాల్చివేసి వీళ్ళని దేవుని ఆత్మచేత మరింతగా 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 నింపుతూ నడిపిస్తూ దేవుని చిత్తంలోనికి వారిని ఆ యొక్క నిత్య జీవార్థం వైపు వారిని నడిపిస్తూ ఉంటుంది దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క జీవం, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క ప్రత్యక్షత. అయితే దేవుని యొక్క లేఖనం చెప్తున్న విధానంలో దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం కలవారు ఎంత మాత్రము కాదట. దేవుని ఆత్మ మీలో ఉంటే మీరు ఆత్మ సంబంధులు, మీరు శరీర సంబంధులు కాదు అని చెప్తూ ఉన్నారు. ఎందుకు చెప్తున్నారు వాళ్ళు అంటే వారు శరీరాన్ని అనుసరించి, శరీర కోరికలను అనుసరించి ప్రవర్తించకుండా ఆత్మను అనుసరించి నడుచుకుంటారు, ఆత్మ చేత నడిపించబడతారు. అందును బట్టి దేవుని యొక్క లేఖనం మీరు ఆత్మ స్వభావం గలవారు అని చెప్తున్నారు. అదే మాటను దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపించబడతారు వారందరూ దేవుని కుమారులై ఉంటారు, దేవుని కుమార్తెలై ఉంటారు అని వాక్యం చెప్తుంది. అంటే దేవుని యొక్క ఆత్మను అనుసరించే వాళ్ళు దేవుని కుమారులు, దేవుని యొక్క కుమార్తెలు. వారు ప్రవచిస్తారు. గత మనం చూసాం అపోస్తల కార్యాల్లో 2వ అధ్యాయంలో. కాబట్టి దేవుని కుమారులను ఎవరిని పిలుస్తారు అంటే దేవుని ఆత్మ చేత నడిపించబడిన వారు. దేవుని ఆత్మ చేత ఎవరు నడిపించబడే వ్యక్తుల యొక్క విధానం ఎలా ఉంటుందంటే వారు ప్రవచిస్తారు, వారు కృపావరాలు కలిగి ఉంటారు, వారు బుద్ధివాక్యం చెప్పగలుగుతారు, లేదా జ్ఞానవాక్యం చెప్పగలుగుతారు, లేదా అద్భుతమైన కార్యాలు జరిగించగలుగుతారు, లేదా వారు ప్రార్థించక అద్భుతమైన స్వస్థత కార్యాలు కన్నులారా చూడగలుగుతారు, మహత్కార్యాలు చేయగలుగుతారు. అంతేకాకుండా వారి జీవితాల్లో విశ్వాసం అనే గొప్ప వరాన్ని కలిగి ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ తన బిడ్డలను తాకినప్పుడు, తన బిడ్డల పక్షంగా ఉన్నప్పుడు వారి జీవితాల్లో అద్భుతంగా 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 కట్టుకుంటా కట్టుకుంటా దేవుని యొక్క కార్యం జరిగించుకుంటా వస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26 వచనాన్ని కూడా చూస్తే, అటువలే ఆత్మ మన బలహీనతలను చూసి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఒకానొక సమయంలో దేవుని పిల్లలకి, దేవుని ఆత్మచేత నడిపించబడిన వారికి శ్రమలు ఉండవా, కష్టాలు ఉండవా అంటే అన్నీ ఉంటాయి. అయితే వీటన్నిటిలో నుండి కూడా దేవుని యొక్క ఆత్మ విడిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ప్రార్థన కూడా చేయలేని పరిస్థితుల్లో, ఎలా ప్రార్థించాలో తెలియని పరిస్థితుల్లో, అయోమయమైన పరిస్థితుల్లో కూడా వెళ్ళే అనుభవాలు వస్తాయి. అంటే అలాంటి అనుభవంలో కూడా దేవుని ఆత్మ అంతరంగంలో నుంచి ప్రార్థన నేర్పిస్తూ ఉంటుంది. మన పక్షంగా విజ్ఞాపన చేస్తూనే ఉంటుంది. మనం అలా మౌనంగా ఉంటాం, కానీ ఆత్మ అంతరంగంలో ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆ ఒక అద్భుతమైన ఆ అనుభవము మన ఆలోచనలకు రాని ఒక వండర్ఫుల్ వర్డ్స్తో, ఆ మాటలతో పరిశుద్ధాత్మ దేవుడు అంతరంగంలో ప్రార్థన చేయటం మొదలు పెడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును కూడా సమకూడి జరుగుచున్నవని మనం వెరుగుదుము అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మలో నడిపించబడినప్పుడు, దేవుని యొక్క ఆత్మచేత నింపబడినప్పుడు దేవుని యొక్క కార్యాలు మనం స్పష్టంగా మనకు కనబడుతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇలాంటి దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడుతున్న వ్యక్తుల్లో మనం చూస్తున్నాం, అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల సమయమిది, తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల సమయమిది, తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నిల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, మండే అగ్నిల్లేరా. హల్లెలూయా. ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క అనుభవం ఎక్కడైతే కనబడుతుందో అక్కడ దేవుని యొక్క ఆశ్చర్యకరమైన కార్యాలు మనం కన్నులారా చూస్తాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో, మనుషుల జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే బోధించుచున్నాము. అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులతో చెప్తున్నారు, ఆత్మ చేత మేము ఏమైతే నేర్చుకున్నామో ఆ సంగతులనే మేము మీకు బోధిస్తున్నాము అని సెలవిస్తున్నాడు. అంతేకాకుండా ఆత్మ సంబంధి అయిన వాడు అన్నింటినీ కూడా వివేచిస్తాడు, తొందరపడి మాట్లాడు. కొంతమంది దైవ సేవకులు మనం చూస్తున్నాం, అదే అద్భుతాలు లేవని, ప్రవచనాలు లేవని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు మొదటి కొరింథీయులతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే 2వ అధ్యాయం 15వ వచనంలో ఆత్మ సంబంధి అయిన వాడు అన్నింటినీ వివేచించును కానీ అతన్ని ఎవని చేత వివేచింపబడడు. ఎందుకని వాళ్ళ తాను చూస్తున్న విషయం గురించి, తనకు తెలియని విషయం గురించి వివేచించి దేవుని సన్నిధిలో కనిపెట్టి, ప్రభువా ఇదేంటి అని ప్రభు సన్నిధిలో గడుపుతూ ప్రభు సన్నిధిలో వివేచిస్తూ వెతికినప్పుడు దేవుడు అద్భుతంగా ఆ యొక్క విషయంలో దేవుడు తన యొక్క చిత్తాన్ని బయలుపరుచుకుంటూ వస్తాడు. అయితే అటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఇంకా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుతున్నదని మీరు ఎరుగరా అంటూ, మీరు ఎరిగి ఉండండి, మీరు అర్థం చేసుకోండి, మీరు ఆ అవగాహన లేకుండా ఉండొద్దు. మీరు దేవుని సంబంధులు, మీరు ఆత్మపూర్ణులు, మీరు ఆత్మను అనుసరించి జీవిస్తున్నారు. కాబట్టి మీ ప్రవర్తన అంతటిని కూడా దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆత్మకు అనుకూలంగా నడుచుకోండి అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో, నేను దేహం విషయంలో దూరంగా ఉన్నాను, ఆత్మ విషయమై సమీపంగా ఉండి మీతో కూడా ఉండినట్లు ఇట్టి కార్యం ఎలాగ చేసిన వానిని గూర్చి ఇది వరకే తీర్పు తీర్చి ఉన్నాను అని సెలవిస్తూ ఉన్నాడు. దేహం విషయంలో దూరంగా ఉన్న ఆత్మ విషయంలోనే సమీపముగా ఉన్నాను అంటున్నాడు దేవుడు కదా. ఒక్కొక్కసారి కొంతమంది విషయాల్లో ప్రార్థించే అవకాశం లేనప్పుడు ప్రభువా జ్ఞాపకం చేసుకో, ప్రభువా జ్ఞాపకం చేసుకో, వాళ్ళని జ్ఞాపకం చేసుకొని వారి యొక్క బిజీ షెడ్యూల్లో ప్రార్థనా విజ్ఞాపనల కోసం చెప్పిన వారి విషయాల్లో మన మనసులో అనుకుంటూ ఉంటే దేవుడు వెంట వెంటనే ఆ కార్యాలు జరిగిస్తూ వస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు ఏం మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నేను శారీరకంగా మీకు దూరంగా ఉన్నా నా ఆత్మ మీ విషయంలో దగ్గరగానే ఉంది అని సెలవిస్తూ ఉన్నాడు. ఇంకా కొరింథీయులతోనే మాట్లాడుతూ 5వ అధ్యాయం 5వ వచనంలో, నా ఆత్మయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు బలముతో కూడి వచ్చినప్పుడు అట్టి వానిని సాతానుకు అప్పగిస్తాను అంటున్నారు. మీలో కొందరు అట్టివారై ఉన్నారు అని కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
ఇంకా 10వ అధ్యాయం 4వ వచనంలో అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేశారు. ఎలా అనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ క్రీస్తే. ఇశ్రాయేలు ప్రజలు 40 దినాలు అక్కడ సంచరిస్తున్నప్పుడు వారికి దాహమైనప్పుడు బండలోంచి నీళ్ళు ఇచ్చారు. ఆ నీళ్ళు ఇచ్చింది ఎవరో కాదు, ఆ బండ క్రీస్తే. ఆ బండలో నుంచి నీరు వచ్చిన ఆ నీళ్ళని వాళ్ళందరూ కూడా పానం చేశారు అనేది వాక్యం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఏదో బండలో నీళ్ళు వచ్చినాయి మేము తాగేమనుకుంటున్నారు, కానీ ఆ బండ క్రీస్తే. ఆయనలో నుండి ప్రజలందరినీ కూడా బ్రతికించడానికి, ప్రజలందరికీ సహాయపడటానికి నీరు ప్రవాహంగా వచ్చిందట. ఆ బండ ఏదో బండ కాదట, లేక అదే ఒక బండలో అంత నీరు ఉంటుందా? అది క్రీస్తే. అది ఒక అద్భుతమైన కార్యం అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క ఆత్మకార్యం అది, అది మరొక కార్యం కాదు. కాబట్టి దేవుని యొక్క ఆత్మకు ఆటంకం అనేది లేదు అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అదే జెకర్యా గ్రంథాన్ని కూడా మనం చూసినప్పుడు అక్కడ ఒక ప్రవచనం ఉంటుంది, కన్యక గర్భవతి కుమారుని కనును అని. అంతేకాకుండా అది ఎలా జరుగుద్ది అనేది వాక్యం చూస్తే కనుక అక్కడ ఓ పర్వతమా జెరుబ్బాబెలును అడ్డగించటానికి నీవు ఎంతటి దానివి అని వాక్యం ఉంటుంది. అయితే జెరుబ్బాబెలును అడ్డగించటానికి పర్వతానికి నువ్వెంతటి దానివి అంటే కొన్ని సమస్యల్లో, కొన్ని ఇరుకుల్లో, కొన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అలాంటి అవి సమాజంలో, సంఘంలో అసాధారణమైన కార్యాలు, అవి అసలు జరగటానికి అవకాశం లేని విధానం. అలాంటి అవకాశం లేని పరిస్థితుల్లో దేవుని యొక్క ఆత్మ అసాధారణమైన కార్యాలు జరిగిస్తుంది అనేది దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. కాబట్టి జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం కనుక చూస్తే, అప్పుడు అతడు నాతో ఇట్లా నేను జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవాకు ఇది శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏ మాత్రపు దానవు, నీవు చదును భూమిగా వగుదువు, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసి పెట్టెను. ఇక్కడ కనబడుతున్న ఈ యొక్క దర్శనాన్నే కానీ దేవుని యొక్క ప్రవచనమే కానీ మనం చూస్తే జెరుబ్బాబెలును అడ్డగించడానికి నువ్వెంతటి దానివి, ఇది ఒక కేవలం బలం వల్ల జరిగేది కాదు, శక్తి వలన జరిగేది కాదు, ఆత్మ ద్వారా జరిగే కార్యం. కన్యక గర్భవతి కుమారుని కంఠం కూడా అది ఎలాంటి, అది శక్తి వలన జరగలేదు, బలం వలన జరగలేదు, ఏ వల్ల దేని వలన జరిగిందంటే ఇది ఒక ఆత్మకార్యం. ఇది లోకమంతా కూడా అది ఏ విధంగా కూడా పాసిబుల్ అయ్యే అవకాశం లేదు. కానీ దేవుని యొక్క ఆత్మ యొక్క ప్రత్యక్షత వలన అసాధారణమైన కార్యాలు సాధ్యం చేయబడుతున్నాయి. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు అద్భుతంగా జరిగించబడతాయి. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ సముద్రాన్ని దాటి వెళ్ళటం సామాన్యమైన విషయమా? దేవునికి మహిమ కలుగును గాక. అయితే అనేకులకు మనుషులకు ఉండే సామాన్యమైన విషయాల్లో దేవుని యొక్క ఆత్మకార్యం ఎలా ఉంటుందంటే ఒక అసాధారణమైన కార్యాలు జరిగించబడటమే దేవుని యొక్క ఆత్మ యొక్క ప్రత్యక్షతకు, దేవుని యొక్క అక్కడ ఆత్మ పనిచేస్తుంది అంటానికి నిదర్శనంగా మనకు ఇక్కడ కనబడుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మను మనం కలిగి ఉన్నప్పుడు, దేవుని యొక్క ఆత్మ చేత మనం నడిపించబడుతున్నప్పుడు దేవుని యొక్క కార్యాలు మనం స్పష్టంగా చూడగలుగుతాం. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఇక్కడ మొదటి కొరింథీయులు 14వ అధ్యాయం 2వ వచనంలో కూడా చూస్తే ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, మనుషుడు ఎవడును గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మాలను పలుకుచున్నాడు. భాషలు మాట్లాడుతున్న వ్యక్తి ఆత్మ వలన మర్మాలు పలుకుతాడు. కాబట్టి భాషలు ఉన్నాయి, దేవుని యొక్క ఆత్మకార్యాలు ఉన్నాయి. దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుని యొక్క కార్యాలు బహుబలంగా జరుగుతాయి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రార్థన చేసుకుందాం. అద్వితీయ దేవుడు అయిన దేవా, మహోన్నతుడు అయిన తండ్రి, మహా గొప్ప దేవా, మీకు వేలాది వందనాలు, కృతజ్ఞతా స్తోత్రాలు. ఇన్ the loose glory షగ్లారి హీలాదరస్య. ప్రభువా, నీ ఆత్మ ఎక్కడ ఉందో అక్కడ నీ ప్రత్యక్షతలు కనపరచబడతాయి దేవా, నీకే వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రభా, చూస్తున్న ప్రతి ఒక్కరిలో దేవా నీ ఆత్మ చేత ప్రతి ఒక్కరిని కూడా ముద్రించండి. నీ శక్తి చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి. నీ శక్తి కలిగిన నామంలో ప్రతి వారు కూడా నాయన మారు మనసు కలిగి, నీ శక్తి కలిగి, నీ ఆత్మ కలిగి, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం కలిగి వర్ధిల్లుటకు దేవా నీ కృప బహుబలంగా పని చేయబడును గాక అని ప్రార్థిస్తూ, దేవా సహకరించిన ప్రతి ఒక్క బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తూ, నీ కుమార్తెను బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తూ, ఈ చిన్ని మనల్ని పాసనే చేసుకోమని మా ప్రభును రక్షకుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో మిక్కిలి వినయంగా బ్రతిమాలి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
Sister Nirmala Abel, door number 17/304-5-5, Chowdarypeta, Gudivada. మీ ప్రార్థనా వసతులకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 8074167461.